హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. మనం A thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అయితే అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము సెవెన్ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ఎయిత్ పార్ట్ Seetha. ఈరోజు దేవి Seetha మనకి చాలా అద్భుతమైన విషయాలను తెలియజేస్తారు. నిన్న పార్ట్లో కూడా మహాలక్ష్మి మనకి చాలా అద్భుతమైన విషయాలను తెలియజేశారు. స్త్రీ ఎలా అణిచివేయబడింది, ఈ పురుష అహంకారానికి లోబడి ఎలా బానిసగా మారింది, తనలో ఉన్నటువంటి ఆ దివ్యమైన స్త్రీ తత్వపు శక్తులను ఎలా కోల్పోయి ఆ బాధకు దుఃఖానికి గురి అయింది, ఈ దుఃఖాన్ని బాధను తరతరాలుగా ఎలా తను తన అంతరంలో మోస్తూ వస్తోంది, ఉన్నత వర్గానికి చెందినటువంటి స్త్రీలు ప్రీస్టులుగా అంటే పూజారిణులుగా ఉన్నటువంటి స్త్రీలను ప్రాస్టిట్యూట్లుగా ఎలా మార్చేశారు, అలాగే దేవదాసీలుగా ఉన్న వాళ్ళని వేశ్యలుగా వ్యభిచారిణులుగా ఎలా మార్చివేశారు, ఈ పురుషత్వపు అహంకారానికి ఆవేశానికి ఈ స్త్రీ ఎలా బంధింపబడింది, నలిగిపోయింది, ఇవన్నీ కూడా అనుభవిస్తే కానీ అర్థం కాదు మాస్టర్స్. ఎవరికైనా కూడా అది స్వయంగా అనుభవించిన వాళ్ళకే ఆ బాధ, ఆ దుఃఖం అనేది అర్థమవుతుంది. స్త్రీ అంటే కేవలం తన బానిస, తన ఇంటికి ఒక పని మనిషి, ఫ్రీగా వచ్చినటువంటి ఒక పని మనిషి, పిల్లలను కనేటువంటి ఒక యంత్రం, తన పడక సుఖాలను అందించేటువంటి ఒక వేశ్య, వ్యభిచారిణి, ఇంకా ఎన్నో విధాలుగా ఈ స్త్రీని తన చెప్పు చేతల్లో ఉంచుకున్నటువంటి పురుషులు అందరూ కాదు మాస్టర్స్, నేను చెప్తున్నది అహంకార పురుషత్వపు ప్రపంచం గురించి చెప్తున్నాను. వీరి వల్ల పురుషులు కూడా ఎన్నో విధాలుగా బాధింపబడ్డారు, హింసించబడ్డారు. అందుకే మనకిక్కడ లక్ష్మీదేవి కానీ సరస్వతీదేవి కానీ చెప్తున్నది గాయపడిన స్త్రీతత్వం, గాయపడిన పురుషతత్వం గురించి మనకి ఇక్కడ చెప్తున్నారు మాస్టర్స్. ఎందుకు ఇలా జరిగింది అంటే ఈ చీకటి శక్తులకు స్త్రీ అంటే భయము, స్త్రీ శక్తి అంటే భయము. వారి యొక్క ఆగడాలను మట్టు పెట్టగల ఏకైక శక్తి స్త్రీ శక్తి. అందుకే వాళ్ళు ఈ స్త్రీని, స్త్రీ తత్వాన్ని పూర్తిగా అణగదొక్కేయటం, వాళ్ళని హింసించటం, మాటలతో ఇబ్బంది పెట్టడం, బంధించటం, బానిసలుగా చూడటం, వాళ్ళని శారీరకంగా మానసికంగా హింసించటం, ఇవన్నీ కూడా ఎన్ని విధాలా చేయాలో అన్నీ చేశారు మాస్టర్స్. అందుకే చాలామంది స్త్రీలు జన్మ తీసుకునేదానికే భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ భూమాత కూడా స్త్రీయే కాబట్టి ఈ భూమి మొత్తం పురుషతత్వంతో నిండిపోవటం వల్ల భూమాత కూడా పూర్తిగా ఆ దుఃఖం, బాధను మోస్తూ గాయపడిన హృదయంతో ఎంతగానో కుంగి కృషించి నలిగిపోయింది మాస్టర్స్. అందుకే చాలామంది స్త్రీలు ఈ భూమాత కోసమే సాహసించి జన్మలు తీసుకునేవాళ్ళు. అలాగే కొంతమంది పుణ్య పురుషులైతే పూర్తిగా స్త్రీ తత్వంతో నిండినటువంటి పురుష దేహాలను ధరించారు మాస్టర్స్. ఈ భూమాత శ్రేయస్సు కోసం, ఈ స్త్రీ తత్వాన్ని ఈ భూమి మీద స్ప్రెడ్ చేయడం కోసం. అందులో చాలామంది మాస్టర్స్, ఎగ్జాంపుల్ శ్రీపాద శ్రీవల్లభులు, ఆయన పూర్తిగా స్త్రీతత్వంతో నిండినటువంటి పురుష దేహాన్ని ధరించినటువంటి మహాత్ముడు, మహానుభావుడు. ఇలా ఎంతోమంది గ్రేట్ మాస్టర్స్ భూమి మీద జన్మ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనము ఎయిత్ ఎపిసోడ్ Seetha గురించి తెలు తెలుసుకుందాం మాస్టర్స్. Seetha అంటేనే ప్రకృతి మాత, భూమాత యొక్క బిడ్డ. ఈ భూమాత అనుభవించినటువంటి ఆ కష్టాన్ని, దుఃఖాన్ని, ఆ బాధను, ఆ గాయాలను, ఆ గర్భకోశాన్ని అంటే గర్భశోకాన్ని దగ్గరుండి అణువణువు గమనించి తెలుసుకుని ఆ బాధను అర్థం చేసుకున్న ఆ మహాతల్లి seethamma గురించి మనం ఈరోజు ఆనంద, నా జీవితానికి సంబంధించి వివాదాస్పద సమస్య అయిన ఆమోదాన్ని అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను. మన అంతరంగ లోతుల్లో సామాజిక నియమాలను పాటించాలని, అదేవిధంగా సాంస్కృతిక నిబంధనలకు గౌరవం ఇవ్వాలని మనకు మనమే షరతులు విధించుకున్నాం. దానితో కొన్నిసార్లు నేను సరిగ్గా ప్రవర్తించట్లేదని, ఇతరులలా సాధారణ జీవితం గడపలేకపోతున్నానన్న అపరాధ భావనలో ఉండటాన్ని గమనించేవాడిని. ఈ నియమాలు మరి నిబంధనలు అన్ని పితృస్వామ్య వ్యవస్థ పనిచేసేలా ఏర్పడ్డాయి. నా అంతరంగ లోతుల్లో తెలిసిన జ్ఞానానికి ఇది సరితూగేది కాదు. ఈ షరతులు విధించటం అనేది చాలా చిన్నతనంలోనే గొప్ప గ్రంథాలైన బైబిల్, Ramayana లోని కథల నుంచి ఏర్పడ్డాయి. ఉదాహరణకు గొప్ప పురాణమైన Ramayana లో సీతగా మీ అవతారంలో కథానాయకుడైన రామునుడికి రాముడికి సామాజిక నియమాలను పాటించటంలో, అభిప్రాయాలను వెల్లడించడంలో అత్యంత ప్రాముఖ్యత ఇచ్చారు. దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన రాముడు కూడా ఆమోదం అనే సమస్యతో ఇబ్బంది పడడం నిజమేనా? Seetha, రాముడు ఒక దివ్యమైన పని కోసం జన్మ తీసుకున్నాడు. తన మానవ సామర్థ్యం అంతా ఉపయోగించి ఆ దివ్యత్వ పనికి తనని తాను లోబర్చుకున్నాడు. ఆయన రసికుడు కాదు, ఎక్కువగా పనికి అంకితమై తన ఆధ్యాత్మిక లక్ష్యానికి అంకిత భావంతో ఉండేవాడు. తన ఆధ్యాత్మిక ప్రయాణం మొదలయ్యే సమయంలో తన తల్లిదండ్రులు తమ్ మరి తన సవతి తల్లి యొక్క ఆమోదం తీసుకోవాలని కోరుకున్నాడు. తన భార్యను మరి పిల్లలను చక్కగా చూసుకోవడం మరి రక్షించడమే తన బాధ్యత అని అనుకునేవాడు. దానిని ఆయన చక్కగా నిర్వర్తించాడు. మా మధ్యలో కొన్నిసార్లు మాటలు ఉండకపోవచ్చు, అంతేకాని మా వివాహ బంధం కన్నా సామాజిక నిబంధనలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వటం అన్నది సత్యం కాదు. కాలక్రమేణా మా బంధం గురించి కొన్ని విషయాలను మార్చి అసత్యమైన కథలను Ramayana నికి జోడించారు. రాముడు తన మార్గదర్శకులు, దేవదూతలు మరి పవిత్ర గురువులు చెప్పినవి ఎప్పుడు వింటూ ఉండేవాడు. క్రీస్తు మొదలైన దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన వ్యక్తులు అనుసరించిన అవతార పురుషుడు రాముడు. ఆనంద, ఓహో, రాముని సవతి తల్లి తన స్వంత కొడుకుని రాజును చేయాలనుకుని పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి పంపించింది. చాలా సంవత్సరాల తర్వాత సీతగా ఉన్న మిమ్మల్ని Ravana అపహరించాడు. రాముడు Ravana తో యుద్ధం చేసి Ravana హతమార్చి మిమ్మల్ని రక్షించే వరకు కూడా మీరు Ravana అశోక వనంలో బందీగా ఉన్నారు. అయినప్పటికీ ayodhya కు వెళ్లే ముందు రాముడు మీ మీ స్వచ్ఛతను నిరూపించుకోవడానికి అగ్ని పరీక్ష చేయించాడు. రాముడు తన మనస్సులో మీపై నమ్మకం ఉంచినప్పటికీ ఇతరులకు మీరు స్వచ్ఛమని నిరూపించుకోవడానికి ఇదంతా చేశారా?
Seetha, మానవుని చరిత్ర అంతా కూడా పితృస్వామ్య దృష్టికోణంలో వ్రాయటం చాలా ఆసక్తికరంగా ఉంది కదా. చాలామంది దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన ఆడవారైన ఈవ్, మేరీ మరి ఇతరుల గురించిన అసత్యపు కథలు ఎన్నో ఉన్నాయి. కొన్ని అనువాదాల్లో మాయం అయ్యాయి. మిగతా కథలు పురుషాధారిత సంస్కృతులకు అనుగుణంగా సృష్టించారు. ఆనంద, మీరు అగ్ని పరీక్ష చేయలేదని అంటున్నారా? సీతగా నేను తీసుకున్న జన్మలోని అన్ని ముఖ్యమైన సంఘటనలను నేనే ఎంచుకున్నాను. రామునితో అరణ్యవాసానికి వెళ్ళటం కూడా నా నిర్ణయమే. నా ఆత్మ ఒంటరి తనపు లోతులను అనుభూతి చెందాలని కోరుకుంది. Ravana డి సహాయంతో ఒక చోట ఒంటరిగా బంధింపబడాలని కూడా నేనే ఎంచుకున్నాను. ఈ విషయంలో మా ముగ్గురికి ఆత్మ ఒప్పందం ఉంది. రాముడు, నేను మా క్రింది మూడు చక్రాలకు లోబడినప్పుడు శూన్యాన్ని అనుభూతి చెంది మాలో పరమానందం వెల్లివిరిసింది. మేం ఎవరం అన్నది తెలుసుకున్నాం. ఆ క్షణం రాముడు తన శక్తిని కూడగట్టుకుని సాధారణంగా మరణం లేని Ravana డి ఓడించాడు. రాముడి విజయం తర్వాత మేమిద్దరం దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన వ్యక్తులుగా తిరిగి కలుసుకున్నాం. మా చక్రాలన్నీ ఉత్తేజింప చేసుకున్నందున ఆ క్షణంలో మా ఇద్దరి మధ్య దాపరికాలు లేవు. ఎటువంటి మాటలు లేదా భాష అవసరం లేకుండా కేవలం మా ఆలోచనలతోనే సంభాషించుకునేవాళ్ళం. నేను కోరుకుంటే నీళ్ల మీద నడుచుకుని వెళ్ళి అలా మాయమైపోయి ఉండవచ్చు. ఆ సమయంలో పంచభూతాల మీద నాకు పూర్తి నియంత్రణ ఉంది. ఆనంద, అయితే మీరు అగ్నిగుండం కూడా ఏమాత్రం కాలకుండా బయటికి వచ్చేశారా? మీకు అగ్ని పరీక్ష జరిగిందా? Seetha, లేదు, అసలు అగ్ని పరీక్ష అనేదే లేదు. ఈ అగ్ని అనేది నా దివ్య జ్ఞాన ప్రకాశానికి ఒక రూపకం. సూర్యుడు గురించి ఆలోచించండి. మీరు ఇంకా అంతకన్నా కనిపించినప్పుడు మబ్బుల కిందకు కరిగిపోయినట్లు ఉంటుంది. ఇది కూడా అలాంటిదే. మీ అహం అనేది అంతిమ శూన్యతలోకి కరిగి విడుదల అవ్వాలన్నది అర్థం చేసుకోవాలి. సూర్యుడు రాత్రి అనే శూన్యంలోకి జారుకుంటాడు. అప్పుడు సర్పరూపంలో ఉన్న కుండలిని జాగృతం అయ్యి స్వచ్ఛమైన దివ్యజ్ఞాన ప్రకాశం లభిస్తుంది. కాబట్టి నాకు రెండు రూపకాలు అగ్నితో సంబంధించి ఉన్నాయి. ఒకటి అహాన్ని వదిలిపెట్టటం, రెండవది దివ్యజ్ఞాన ప్రకాశాన్ని పొందటం. ఇది ఫీనిక్స్ పక్షి బూడిద నుంచి తిరిగి జన్మించినట్లు. ఆనంద, ఇది నాకు నమ్మశక్యం కావట్లేదు. సందర్భానుసారం తొలగించిన అసలు కథలో ఈ అగ్ని పరీక్ష అనేది కేవలం మీ దివ్య జ్ఞాన ప్రకాశానికి రూపకమే అని అంటున్నారా? Seetha, అవును. నేను రాముడు ఆ క్షణంలో ఒక్కటిగా కలిసే ఉన్నాం. నా నుంచి ఇటువంటివి ఏవి తాను కోరుకోలేదు. ఒకే మనస్సుగా ఆలోచించాం, ఒకే హృదయంగా భావించాం. నా నుంచి తాను ఏమీ ఆశించలేదు. రాముడు అలా ఆశించాలన్నది కూడా నేను కోరుకోలేదు.
ఆనంద, రాముడిని మేమందరం మంచి వ్యక్తి అంటే ఇలా ఉండాలన్న ఉదాహరణను అందించాలన్న ఉద్దేశం ఉండే చాలా దయగల ఉదారత కలిగిన రాజుగా అనుకుంటాం. రాముడు మీ శీల పవిత్రత గురించి అందరిలో మాట్లాడారని, ఆ సమయంలో రాముడి తమ్ముడైన లక్ష్మణుణ్ణి మీకు చితి పేర్చమని కోరారని, అదే మీ పవిత్రతను నిరూపిస్తుంది, లేదంటే అగ్ని మిమ్మల్ని హరిస్తుందని valmiki Maharshi Ramayana లో పేర్కొన్నారు. Seetha, వాల్మీకి గొప్ప మహర్షి. ఆనంద, అయితే తన రచనలు నిజమేనా? Seetha, ఆయన చాలా వ్రాశారు. ఆయనకి తాను వ్రాసిన వాటి మీద చాలా లోతైన అంతర్దృష్టి కలిగి ఉన్నారు. ఆనంద, అయితే మీరు అగ్నిలోకి ప్రవేశించారు అన్న రూపకపు కథను ఆయన ఎందుకు వ్రాశారు? ఇది చాలా తేలికగా అపార్థం చేసుకునే విషయం కదా. Seetha, ఆయన దీనిని రచించలేదు. ఆనంద, హా? Seetha, పితృస్వామ్యతకు ప్రాముఖ్యతను ఇచ్చే చాలా మంది నూతన రచయితలు వందల సంవత్సరాలుగా తమ నమ్మకానికి అనుగుణంగా కథలను మార్చి వ్రాశారు. కొన్ని భాగాలను విస్తరించారు, కొన్ని భాగాలను పూర్తిగా కొత్త విభాగాలకు జోడించారు. దీనిని మీరు పరిశోధన చేసినప్పుడు వాల్మీకి మొదట రచించిన వందల సంవత్సరాల తర్వాత వీటిని జోడించారు అన్నది మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆనంద, అవునా? ఇది చాలా ఆసక్తిగా ఉంది. ఇది ఎప్పుడు మరి ఎలా జరిగింది? Seetha, మేరీకి ప్రియమైన యేసు ప్రభువుని సిలువ వేసిన సమయంలో ఇదంతా జరిగింది. యథార్థ రచనలను పితృస్వామ్య విశ్వాసాలకు అనుగుణంగా మార్చేశారు. ఈ విశ్వాసాలు స్త్రీలు తమ అగ్ని తత్వాన్ని అణుచుకొని లోబడి ఉండేలా చూపించాయి. పురుష అర్చకులు అవమానంతో నిండి ఉన్న తమ కళ్లకు నచ్చలేదని లక్ష్మీదేవిగా గౌరవంతో ఉన్న నా విగ్రహాలను తొలగించారు. నూతన రచనలలో పురుష రచయితలు సీతగా నా ధర్మాన్ని పరీక్షించి అగ్ని ద్వారా నేను స్వచ్ఛంగా ఉన్నానని వ్రాశారు. వాల్మీకి మధ్యయుగం చివరిలో భారతదేశంలో మందిరాలను నాశనం చేస్తున్న సమయంలో తన రచనలను సరిచేయడానికి భూమి మీద తిరిగి జన్మించారు. ఆయన వాల్మీకి Ramayana నికి దగ్గరగా ఉండే సత్యాన్ని అనువదించి రచించారు. కానీ ఆయన కూడా తన పూర్వజన్మ అయిన వాల్మీకిగా ఉన్నవి ఏమీ గుర్తు చేసుకోలేకపోయారు. ఆనంద, అంటే ramacharithamanas రచించిన thulasidas గురించి మీరు చెప్తున్నారా? Seetha, అవును. ఆనంద, అయితే ramacharithamanas అనేది యథార్థ Ramayana కాదా? Seetha, అది పూర్తిగా సత్యం కాకపోయినా సత్యానికి దగ్గరగా ఉంది. ఎందుకంటే thulasidas కూడా మానవుడే. thulasidas ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉండటం వల్ల భగవంతుని నుంచి మరి దేవదూతల నుంచి ప్రేరణ పొందాడు.
తన ధ్యానంలో తాను రచించిన మాటల్లోనే ఆయన పూర్వజన్మలోని వాల్మీకి అని తెలుసుకున్నాడు. కొత్త భాగాలను మరి అధ్యాయాలను జోడించి నన్ను బలహీనురాలుగా మరి విధేయురాలిగా చూపించారని తెలుసుకున్నాడు. ఆనంద, ఏ ఏ భాగాలు మరి అధ్యాయాలు జోడించారన్న దానికి ఉదాహరణలు ఇవ్వగలరా? Seetha, కేవలం అగ్ని పరీక్ష గురించి మాత్రమే పద్యాలు జోడించలేదు. ayodhya కు తిరిగి వచ్చాక నా ప్రియతమ రాముని నుంచి విడిపోయానని ఒక కొత్త విభాగమే జోడించారు. ayodhya కు తిరిగి వచ్చాక రాముడి నుంచి విడిపోయినట్లు నాకు ఏమాత్రం జ్ఞాపకం లేదు. ఆనంద, ఓ అవునా? చాకలివారు మీ పవిత్రత గురించి అన్న మాటలను రాముడు విని మిమ్మల్ని అడవిలో వదిలి రమ్మని లక్ష్మణుణ్ణి ఆదేశించడం అసత్యమని అంటున్నారా? Seetha, ఈ కథను పూర్తిగా కొట్టిపారేయాలి. రాముడు కూడా నా గురించి తప్పుగా మాట్లాడిన ఇటువంటి పుకార్లను పట్టించుకోలేదు. నేను ప్రత్యేకమైన దానిని అని రాముడికి తెలుసు. కేవలం రాముడి కోసం నేను ఎంచుకోబడ్డానని కాదు, మానవాళికి ఎంపికగా ఉన్నాను. నిరాధారిత పుకార్లను వ్యాపింపచేసే వాళ్ళకి ఈ చాకలివాని కథ ఒక రూపకం మాత్రమే. కానీ రాముడికి ఆ కథతో ఎటువంటి సంబంధం లేదు. అసలైన కథకు సంబంధించిన సమయాన్ని కూడా మార్చి ప్రచారం చేస్తున్నారు. మీరు చెప్తున్న ఈ పుకారు రాముడు నా కోసం వెతుకుతున్న సమయంలో ప్రచారం అయ్యింది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు, కానీ రాముడు Ravana ఓడించే వరకు కూడా Ravana తప్పు చేశాడు అని ఎవ్వరికీ తెలియదు. కారణం ఏదైనా కూడా Ravana నన్ను దూరంగా ఉంచినందువల్ల ఆయనకు ఒక గొప్ప రాజుగా మరి నన్ను ఒక అపవిత్రమైన స్త్రీగా అనుకునేవారు. ఆ రోజుల్లో ఒక స్త్రీని తన స్వంత ఉద్దేశంతో కాకుండా చాలా కారణాల వల్ల బంధించేవారు. రాముడు దైవ స్వభావుడు కనుక అపవిత్రమనే పుకారులు ఉన్న నన్ను వెతకటం ఆయనకు చాలా కష్టతరం అయ్యింది. మానవుని నిరాధారిత పుకారు అటువంటిది. ఈ పుకారు చాకలివాని కథగా వాల్మీకి Ramayana న్ని రచించిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత పురుష రచయితలు కొత్త అధ్యాయాలు మరి భాగాలు జోడించి రాశారు. దేవత లాంటి నన్నే ఇంటి నుంచి బయటకు పంపించేశారంటే ఇతర స్త్రీలు ఎటువంటి చెడు వ్యవహారాలు పెట్టుకోకుండా తమ భక్తులకు విధేయులుగా ఉంటూ తమ భర్తలకు విధేయులుగా ఉంటూ సరిగ్గా ప్రవర్తిస్తారు అన్నది ఈ రచయితల ఉద్దేశం. అదే సమయంలో మిగతా పవిత్ర గ్రంథాలలో కూడా ఇటువంటి మార్పులే చేశారు. ఆనంద, అయితే మీరు ayodhya కు తిరిగి వచ్చాక ఏం జరిగింది? Seetha, Ravana పై రాముడి విజయం తర్వాత మేమిద్దరం పూర్తి దివ్యజ్ఞాన ప్రకాశం చెందాం. మేం మరణించే వరకు కూడా ఇద్దరం సంతోషంగా జీవితాన్ని గడిపాం. నేను అరణ్యంతో అనుసంధానాన్ని ఏర్పరచుకోవాలని ఎంచుకున్నాను. మా పిల్లలు ప్రకృతితో జీవితం గడపాలని వారిని రాజభవనం నుంచి దూరంగా చాలాసార్లు అడవికి తీసుకెళ్లేదాన్ని. మా పిల్లలు లవ మరి కుశ ఇద్దరూ కూడా భూమాతతో చాలా చక్కటి అనుసంధానాన్ని ఏర్పరచుకునేలా పెరిగారు. అడవుల్లో జీవించే ఋషులకు ద్వారా పాఠాలు నేర్చుకున్నారు. రాముడు పిల్లలతో చాలా సన్నిహితంగా ఉండేవారు. కానీ నేను మాత్రం వారితో అడవిలో ఎక్కువగా గడిపేదాన్ని. అసలు రాముడిని వదిలిపెట్టేయడం అనేది లేదు, కేవలం ప్రేమ మాత్రమే ఉంది. ఆనంద, అడవిలోనే ఎందుకు? Seetha, ఇంకొకసారి మళ్ళీ ఈ విషయాన్ని గుర్తు చేయాలనుకుంటు ఆ సమయంలో రాముడు మరి నేను అన్ని చక్రాల్లో ఒకటిగా ఉన్న మా మధ్య ఎటువంటి దాపరికాలు లేవు. ఆ అడవి నిజమైన స్వర్గం. మేమిద్దరం మా పిల్లలు ఆ అనుభవాన్ని చవి చూడాలని కోరుకున్నాం. కానీ రాముడు ayodhya కు తిరిగి వచ్చాక రాజ్య పాలనలో మరి తమ తమ్ముళ్లతో చాలా పనుల్లో ఉండేవాడు. లవ మరి కుశలను పెంచడం మరి అడవిలో ధ్యానం చేయటాన్ని నేను బాగా ఆనందించేదాన్ని. రాజభవనం నుంచి అడవికి వచ్చి వెళ్ళటం జరుగుతూ ఉండేది. లవ మరి కుశ ఇద్దరు ప్రకృతితో మరి ఋషులతో చాలా లోతైన అనుభ అను అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. భౌతికంగా మేమిద్దరం ఎక్కువ సమయం దూరంగా ఉండటం వల్ల మేమిద్దరం భార్యాభర్తలుగా జీవించటం లేదని అపార్థం చేసుకున్నారు. ఆనంద, రాముడు మిమ్మల్ని వదిలిపెట్టేశాక మీరు valmiki Maharshi ఆశ్రమంలో ఉన్నారు అన్నది నిజం కాదా? Seetha, వాల్మీకి ఇవన్నీ రచించలేదని మీకు ఇంతకుముందే చెప్పాను కదా. ఇతరులు కాలక్రమేణా జోడించి వ్రాసినవి సరిచేయడానికి ఆయన తిరిగి జన్మించారు. ఆనంద, ఇది అస్సలు నమ్మశక్యం కావట్లేదు. పురాణాల ప్రకారం చాలామంది హిందువులు సామాజిక ఆమోదం కోసం మీరు అగ్ని పరీక్ష చేశారని వందల సంవత్సరాలుగా అనుకుంటున్నారు. Ravana దగ్గర మీరు చాలా నెలలు ఉన్నందువల్ల ayodhya ప్రజలకు మీ శీలం మీద చాలా అభిప్రాయాలు ఉండటం వలన రాముడు మిమ్మల్ని రాజ్యభవనం నుంచి బయటకు పంపించి వేశారని కూడా నమ్ముతున్నారు.
Seetha, Ramayana మాత్రమే ఇంతటి మార్పుకి గురి కాలేదు. బైబిల్ లాంటి ఇతర గ్రంథాలను కూడా చాలా మార్చేశారు. బైబిల్ యొక్క అధికారిక ప్రచురణలు కూడా అధిరోహణ చెందిన యేసు ప్రభు గురించి కేవలం చాలా కొద్దిపాటి సత్యాన్నే తెలియజేస్తాయి. ఈవ్ మొదటి పాపం చేయలేదు. పూర్వపు ఆత్మ కాలచక్రంలో ఉండే కేవలం కొద్దిపాటి దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన వ్యక్తుల్లో మిగిలి ఉన్న కొంతమందిలో ఆడం మరి ఈవ్ ఉన్నారు. మేరీ మ్యాగ్డలిన్ వేశ్య కాదు. ఆమె యేసు ప్రభు యొక్క ప్రియమైన భార్య మాత్రమే కాకుండా క్రీస్తు యొక్క పన్నెండు మంది ముఖ్య శిష్యుల్లో ఒకరు. రాముడు తన రాజ్య ప్రజల ఆమోదం గురించి ఆలోచించకుండా నన్ను చాలా గాఢంగా ప్రేమించాడు. పురాణాలను మార్చి వ్రాసినందువల్ల మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది దేవతలను తేలికగా అనుకున్నందువల్ల మానవాళి యొక్క స్త్రీతత్వపు ముఖం గాయపడింది. ఈ కథలన్నీ మానవాళి యొక్క సామూహిక చైతన్యాన్ని గాయపరిచాయి. గాయపడిన స్త్రీతత్వం లోతైన ప్రేమను మరి సంతోషాన్ని మర్చిపోవడం వల్ల గాయపడిన పురుషతత్వం సృష్టించబడింది. పితృస్వామ్యం యొక్క తప్పులను ఎదుర్కోవడానికి మరి గాయపడిన స్త్రీ తత్వాన్ని మరి పురుష తత్వాన్ని స్వస్థపరచడానికి ఆధ్యాత్మిక పద్ధతుల్లో నూతన రచనలు చేసి ప్రపంచమంతా ప్రేరణ ఇచ్చారు. సరైన సమయంలో బహిర్గతం చేయడానికి సరస్వతి మరి ఇతరులు టిబెట్ లాంటి కొన్ని ప్రదేశాల్లో చాలా గ్రంథాలను దాచి ఉంచారు. దానితో బౌద్ధ మతం యొక్క స్త్రీతత్వ ఆధ్యాత్మిక జ్ఞానం పితృస్వామ్య మానవ మనస్సు నుంచి రక్షింపబడుతుంది. thulasidas గా జన్మ తీసుకునే ముందు వాల్మీకి ఆత్మ మరొక గొప్ప గ్రంథానికి ప్రేరణ ఇచ్చింది. ఆ సందేశాలు మాత్రం తను వాస్తవికతను కోల్పోలేదు. ఆనంద, ఓహో. Seetha, ఆ గ్రంథంలోని జ్ఞానం రాముడికి ఒక గురువు అందించాడు. అది రాముడి దివ్య జ్ఞాన ప్రకాశానికి మార్గాన్ని ఏర్పరిచింది. ఆనంద, ఓ యోగ వాసిష్టం గురించా? Seetha, అవును. ఆనంద, యోగ వాసిష్టం మరి అష్టావక్ర గీత నాకు చాలా బాగా నచ్చిన రెండు పుస్తకాలు. ఒకటి రాముడు మరి వశిష్ఠ మహర్షికి మధ్య సంభాషణలు, మరొకటి మీ తండ్రి జనకుడికి మరి మరొక దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన ఋషి అష్టావక్రునికి మధ్య జరిగిన సంభాషణలు. Seetha, ఆత్మ జ్ఞానం ఉన్న తండ్రి మరి ప్రేమగా ఉండే భర్త నాకు వరంగా లభించారు. హాస్యపూరిత నవ్వు.